చెల్లిస్తూ దేవా, రానై ఉంటున్న నీ బిడ్డలను దేవా త్వరపెట్టి తొందరపెట్టి మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మాకు సహాయం చేయండి తండ్రి. నీ వలనే మాకు సహాయం దొరుకుతుంది తండ్రి. దేవా, నీవే మా ఆదరణ కర్తవు తండ్రి. నీవే దేవా సమస్తమును చేయగలవాడు. నీ పైన ఆశ కలిగి మేము ఉంటున్నప్పుడు తండ్రి దేవా, మమ్మల్ని బలపరచడానికి, మమ్మల్ని స్థిరపరచడానికి దేవా నీ సహాయం మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, విశ్వాసం ద్వారా మేము ముందుకు వెళ్ళినప్పుడు తండ్రి దేవా, నీ కంచెను మా చుట్టూ ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. బలమైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానానికి అధిపతిగా దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. మమ్మల్ని మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, కష్టంలో ఉంటున్న వారికి దేవా మీరు ఓదార్పును మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా, దుఃఖంలో ఉంటున్న వారికి దేవా మీరు నెమ్మదిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మాకుంటున్న ప్రతి ఒక్క సమస్యకు తండ్రి దేవా నీవే పరిష్కారము దయచేయమని దేవా నేను వేడుకుంటున్నాం తండ్రి. దేవా, ఇక్కడ ఉంటున్న ప్రతి ఒక్క కుటుంబంలో తండ్రి దేవా వారికి ఉంటున్న కష్టాలను దేవా మీరు చూస్తున్నావు తండ్రి. దేవా, వారికి ఉంటున్న ఇబ్బందులను మీరు చూడగలుగుతున్నారు తండ్రి. దయా దేవా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. దయచేసి తండ్రి దేవా మమ్మల్ని కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. దేవా మమ్మల్ని రక్షించమని దేవా నీకు మొరపెట్టుకుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రం దేవా. అనాలోచితంగా దేవా ఒకరు మేము నీ మందిరానికి వచ్చి దేవా ప్రార్థన చేస్తే దయచేసి మమ్మల్ని క్షమించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా, ఈ వారంకు మాకు కావాల్సిన ఆహారాన్ని దేవా నీ ద్వారా మేము పొందుకునేలాగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా, ఈ వారంలో ఈ నెలలో మాకు అప్పులను మేము తీర్చుకోవడానికి దేవా మీరు మాకు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, మాకు మంచి గొంతులను మీరు దయచేయండి దేవా. నిన్ను మేము ఘనపరచడానికి, నిన్ను మేము ఆరాధించడానికి దేవా మాకు మంచి స్వరాలను మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, నీ వాక్యం చదవడానికి మాకు మంచి జ్ఞాపక శక్తిని మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా, సువార్త ప్రకటించడానికి దేవా మీరు మాకు ధైర్యం ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఎంతమందిలో ఉన్నా కానీ నిన్ను మేము ఘనపరచడానికి, నిన్ను మేము ఆరాధించడానికి, నిన్ను మేము ప్రార్థించడానికి వెనుకడుగు వేయకుండా సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ కృపను దయచేయండి దేవా. పాడుచున్న దేవా కోయర్ బృందాన్ని మీరు దీవించేయండి తండ్రి. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. వాక్యం చెప్తున్నాను నీ దాసుని మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. వంటలకు సహకరించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, ఈ కార్యక్రమాన్ని దేవా నీ చేతులకు సమర్పించుకుంటున్నాం దేవా. అయ్యా, ముఖ్యంగా అనారోగ్యంతో ఉంటున్న వారి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, మా సంఘంలో చాలా మంది దేవా అనారోగ్య బారి పడి ఉన్నారు తండ్రి. దయచేసి దేవా మీరు వారిని ముట్టుమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, శారీరక ఇబ్బందులతో చాలా మంది దేవా కష్టంలో ఉంటున్నారు తండ్రి. దయచేసి వారికి మీరు సమాధానాన్ని దయచేయండి తండ్రి. స్వస్థపరచు దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. యెహోవా రాఫాగా ఉండి దేవా మీరు మా మధ్యలో సంచారం చేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, అనారోగ్యంతో ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను.
ముఖ్యంగా దేవా అప్పుల్లో ఉంటున్న వారి గురించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారి అప్పుల సమస్యలు తీర్చండి తండ్రి. దేవా దేవా మేము వచ్చే నెల దేవా మరి ఒకసారి క్రిస్మస్ జరుపుకోబోతున్నాం తండ్రి, నీకు వందనాలు దేవా. దానికి కావాల్సిన ఆర్థిక వనరులను మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను దేవా. ఇంకా చేతిలో డబ్బులు లేక ఎవరెవరైతే ఉంటున్నారు తండ్రి, దయచేసి వారికి దేవా నువ్వు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ కృపను దయచేయండి దేవా. మేము స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి, మా మనసులను మేము సిద్ధం చేసుకోవడానికి సహాయం చేయమని నీకే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్, హల్లెలూయా. వచ్చిల్లు అక్క వాళ్ళు ఎంతమంది అయ్యిల్లు? ఎంతమంది ఉన్నారు ఇంకా? ఇద్దరు వచ్చిల్లా, నా ముగ్గురు వచ్చిల్లా? ఇద్దరా ముగ్గురు వచ్చిల్లా? సంధ్యక్క ఇగో వీళ్ళు. ఇంకా తీసేరా, తీసి ఆ రూమ్లో పెట్టేసి, పోరా చేస్తున్నారు. ఇంకెవరు రావాలి? 1 2 3. ఇంకొకరు ఎవరు? ధనం. ఒక పాట పాడినాక మీకు వాళ్ళ అవతల ఒకళ్ళు వస్తే ఓకే, లేకపోతే మళ్ళీ మీరే ముగ్గురు నడుస్తారు. ఓకే, చలో అందరికి వచ్చిన పాట మనం పాడుతూ మనం దేవుని నామం పడుదాం. అందరికి వచ్చిన పాట ఎంత మంచి మనసు నీది యేసయ్యా, వెన్నెలాంటి మనసు నీది యేసయ్యా. షారోన్ అజయ్ చెప్పిండు అది సెట్ చేయమని, స్టార్ట్ మాత్రం చేయదు, వారి చేతుల నుంచి స్టార్ట్ చేయాలి. ఎంత మంచి మనసు నీది యేసయ్యా, వెన్నెలాంటి మనసు నీది యేసయ్యా, ఎంత మంచి వెన్నెలాంటి మనసు నీది యేసయ్యా. గట్టిగా పాడదాం. ఎంత మంచి మనసు నీది యేసయ్యా, వెన్నెలాంటి మనసు నీది యేసయ్యా, నిన్ను నమ్మినా నీదు ప్రజలను సిగ్గుపడే స్థితికి నీవు రానీయవు, నిన్ను నమ్మినా. ఈ వాటిలో నా వాయిస్ వినపడతలేదు రా తెలిసేది. ఓకే, అది వస్తే నా వాయిస్ అస్సలు వినపడదు, మైక్ లేదు మన దగ్గర. ఈ పాట ఎవరి దగ్గర ఉంది? ఎవరి దగ్గర ఉంది పాట? ఎవరి దగ్గర లేదా? నాకు ఒక్క దగ్గరనే ఉందా? అక్క ప్రైజ్లో 10:16 మీరు వచ్చింది. ఈ పాట ఎవరి దగ్గర లేదా? పాల్సనే గారి పాటల బుక్లు ఉంటుంది ఇది. ఎవరి దగ్గర లేదు. సరే, ఇంకో పాట, ఎంత మంచి దేవుడు యేసయ్య వచ్చే పాట వచ్చి కదా ఇది. ఇంకెవరికన్నా అందరికి వచ్చిన పాట రావాలి, ఎందుకంటే మీకు ఎవరు పాటలు వచ్చి వస్తుంది.
లేదు, ఆ పాట అక్కకు ఒక్కదానికే వచ్చు. పాల్సినయ్య గారి పాటల బుక్ ఎవరి దగ్గర ఉంది? పాల్సినయ్య గారు, కరుణాపురమయ్య గారు, ఎవరి దగ్గర లేదా? అదే మరి దాచిపెట్టుకుంటే ఎందుకు మళ్ళా? పెడి రెండు ఉంటాయి. అందరికి వచ్చిన పాట చిన్న గొర్రె పిల్లను నేను యేసయ్యా, ఆ పాటతో స్టార్ట్ చేద్దాం. ఓకే, ఈ పాట అందరికి వచ్చు. ఎవరైతే పాడలేదో వాళ్ళు మళ్ళీ నా దగ్గర నిలబడి పాట పాడతారు. ఓకే, చిన్న గొర్రె పిల్లను నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. గట్టిగా మరొకసారి. చిన్న గొర్రె పిల్లను నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. చిన్న గొర్రె. వెనుకోళ్ళు పాడతలేరు. శాంతి జలములందు, శాంతి జలములందు పచ్చ గడ్డిలో శాంతి బాటలో నడుపు యేసయ్యా. శాంతి జలములందు. హల్లెలూయా. యేసయ్యా. ఆ చిన్న గొర్రె.
అంధకార లోయలో నేనుండగా ఉండుగాక నీ సిలువ యేసయ్యా. యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చిన్న గొర్రె పిల్లను
మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా.
ఐదు రొట్టెలు రెండు చేపలు, ఐదు రొట్టెలు రెండు చేపలు,
5,000 మందికి పంచగా.
ఐదు రొట్టెలు రెండు
చేపలు 5,000 మందికి పంచగా.
యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
చిన్న గొర్రె పిల్లను నేను
యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు
అంటూ నా తలను, అంటూ నా తలను ఆత్మ నూనెతో ఇంట బయట నీ సాక్షి
అంటూ నా తలను ఆత్మ నూనెతో ఇంట బయట నీ సాక్షి ఉండేదా. యేసయ్యా, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. చిన్న గొర్రె పిల్లను నేను.
యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా.
ఒక్కటే ఆశ గలదు, ఒక్కటే ఆశ గలదు యేసయ్యా.
చక్కనేల నీ ఇల్లు చేరేదా.
ఒక్కటే ఆశ గలదు
యేసయ్యా, చక్కనేల నీ ఇల్లు చేరేదా.
యేసయ్యా.
యేసయ్యా, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
చిన్న గొర్రె పిల్లను నేను.
యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా.
చిన్న గొర్రె.
యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆంటీ వాళ్ళు వచ్చి పాటలు పాడతారు. లేదా ముగ్గురు ఉన్నారా? రండి తొందర. అక్క పాటనా నెక్స్ట్ వీక్ మీరే మళ్ళీ వచ్చేయండి. 1 2 3. నువ్వు కూడా దా మరి, మైక్ తీసుకో. ఫస్ట్ పాట ఏంటిది? నీవు తప్ప నాకు ఎవరు. చలో.
హల్లెలూయా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరు నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరు నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరు నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరు నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. గుడ్డివాడనయ్యా నా కనులు తెరవవా, మూగవాడినయ్యా నీ స్వరము నీయవా. గుడ్డివాడినయ్యా నా కనులు తెరవవా, మూగవాడినయ్యా నీ స్వరము నీయవా.